మొన్ననే జగ ఇక్కడ స్పష్టంగా నవీన్ పట్నాయక్ తమ దగ్గరకు వచ్చేస్తున్నారు అని చంద్రబాబు నాయుడు చెప్పారు. వాస్తవంగా నవీన్ పట్నాయక్ కేసీఆర్తో కలిశారు. అంతకుముందు కూడా చంద్రబాబుతో కలవనటువంటి నవీన్ పట్నాయక్ కేసీఆర్తో కూర్చోవడం కానీ, కేసీఆర్తో భోజనం చేయడం కానీ, ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడిన సందర్భం ఉంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఒక పెద్ద ప్రచారం చేసింది. మనతో కలవడానికి సిద్ధపడ్డారు, వాళ్ళ ఎంపీని కూడా మా దగ్గరికి పంపించారంటూ, వాళ్ళ ఎంపీనేమో బ్యాలెట్ల గురించి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్తో మేము ఏకీభవిస్తామని చెప్తానికి వస్తే ఆయనతో కలిసి ఫోటో దిగేసి ఓ పక్కన కేసీఆర్ ఎప్పుడైతే చెప్పారో ఇది మొత్తం పేపర్లలో కవరేజ్ వస్తే ఇటు ఆంధ్ర పేపర్లలో ప్రత్యేకించి ఇలా ఫోటో పెట్టేసి అక్కడికి వెళ్ళి కేసీఆర్ కలిసినా కూడా ఇక్కడ తనే స్వయంగా ఓ మనిషిని పంపించారు, తద్వారా నవీన్ పట్నాయక్ చంద్రబాబు వెనకాలే ఉన్నారన్నటువంటి ఒక పెద్ద ప్రచారాన్ని తెలుగుదేశం అనుకూల మీడియా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియా వందకి ఎనభై శాతం పెద్ద హైప్ ఇచ్చేసింది. చివరికి కేసీఆర్కి ఏముందంటూ వాళ్ళ సోషల్ మీడియాలో ఎటకారాలు కూడా చేశారు. ఇప్పుడు ఆ ఎటకారాలకి జవాబు చెప్పాలి. ఎందుకంటే నవీన్ పట్నాయక్ స్వయంగా ఈవేళ తేల్చి చెప్పేశారు, మహాకూటమిలో చేరే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీలకి దూరంగానే ఉంటాం మేము. గత ఎన్నికల్లో కాంగ్రెస్కి మా రాష్ట్రంలో ఒక్క సీటు రాలేదు, భారతీయ జనతా పార్టీ ఒక్క సీటే వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్తో కలిసేటువంటి ప్రసక్తి లేదు, మేము వచ్చేటువంటి ప్రసక్తి లేదు, మా సమదూరం అట్లాగే కంటిన్యూ చేస్తాం అని తేల్చి చెప్పేశారు. గతంలో ఇట్లాంటి సమదూరంగా ఉన్నటువంటి వాళ్ళలో మమతా బెనర్జీ కావచ్చు, రెండో పక్కన చంద్రబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా జేడీఎస్ కూడా అప్పట్లో సమదూరంలోనే ఉండే. అట్లాంటి వాళ్ళందరినీ క్రమంగా కలిపేటువంటి ప్రయత్నం చేయడం ఒక ఎత్తు, అది చేయడం రైటా రాంగా అనేటువంటిది పబ్లిక్ డిసైడ్ చేస్తారు. కానీ ఇక్కడ మీడియా తప్పుదోవ పట్టించిందల్లా ఆ రోజున నవీన్ పట్నాయక్ పక్కన కేసీఆర్కి అపాయింట్మెంట్ ఇచ్చారంటేనే అంతకుముందు చంద్రబాబుని కలవని నవీన్ పట్నాయక్ ఆటోమేటిక్గా అది ఒక కరెక్ట్ స్ట్రాటజీ. ఆయన థర్డ్ ఫ్రంట్ వైపే ఉన్నారు. ఈవెన్ కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్లో ఎంతమంది కలుస్తారనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, నిర్ధారిస్తుంది. కానీ ఇక్కడ కేసీఆర్ కలిసినటువంటి రోజునే లేదు నవీన్ పట్నాయక్ మా బాబుకే మద్దతు ప్రకటించారంటూ ప్రచారం. ఈవెన్ స్వయంగా చంద్రబాబు నాయుడే నవీన్ పట్నాయక్ నాతో మాట్లాడారు, నాకు కబురు చేశారు, ఎంపీని పంపించారంటే అర్థం చేసుకోండి అంటాం. దాన్ని బ్యానర్ హెడ్డింగ్లు ఆ ఫోటోలతో నడిపించినటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఇప్పుడు జవాబు చెప్పాల్సింది మరి అదే మీడియా, అదే పార్టీ, అదే బాబు చెప్తారా, లేదంటే మరొక ఎదురుదాడి చేస్తారా చూద్దాం.